Hello everyone, welcome to Thindham Ra.
ఈ సమ్మర్లో దొరికే మామిడి పండ్లతో అసలు పంచదార వాడకుండా టేస్టీగా మ్యాంగో జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ మ్యాంగో జ్యూస్ చేయడానికి 2 బంగినపల్లి మామిడి పళ్ళు కావాలి, ఒకటి పచ్చి మామిడికాయ కావాలి. అలానే ఇక్కడ పంచదార వాడకుండా పటికి బెల్లం వేస్తున్నానండి. ఈ పటికి బెల్లంతో చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మామూలుగా అయితే అందరూ ఇలా పచ్చి మామిడికాయకి బంగినపల్లి మామిడికాయకి తొక్కలు తీసి ముక్కలు కోసి ఉడకబెడతారు. కానీ నేను ఇక్కడ అయితే నేను మామిడి పండును మామిడికాయను శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో వేసుకుని దాంట్లో పటికి బెల్లం దంచుకుని ఆ పటికి బెల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకున్నాను. 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇలా పావు స్పూన్ ఉప్పు వేసుకోవడం వలన ఈ జ్యూస్ తాగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. 2 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి 2 అంటే 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చక్కగా మామిడికాయ మామిడి పండు చక్కగా ఉడికిపోయి ఉన్నాయండి. తొక్కలు కూడా ఇలా గరిటెతో అంటే చక్కగా వచ్చేసాయి. దీంట్లో పటికి బెల్లం కూడా ఈ వాటర్లో బాగా కరిగిపోయింది. ఈ వాటర్ అంతా వడకట్టుకోవాలండి. ఒక ఫిల్టర్లో వేసి వాటర్ అంతా వడకట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మామిడి పండు పైన ఉన్న తొక్కలన్నీ తీసి గుజ్జంతా ఇలా సెపరేట్ చేసుకోవాలి. మామిడి పండు మామిడికాయ చక్కగా ఉడికింది కాబట్టి ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ తీసుకుంటే చక్కగా సెపరేట్ అయిపోతుందండి. ఇలా సెపరేట్ అయిన గుజ్జుని అంతటిని మళ్ళీ ఫిల్టర్లో వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. మామిడి టెంకల కింద గుజ్జు ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత చేతితో గట్టిగా అన్నా కూడా దాంట్లో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఇక్కడ అయితే నాకు మామిడి తొక్కలో కూడా కొంచెం జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ అంతా వేస్ట్ చేయడం ఎందుకని దాన్ని కూడా ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఉడకబెట్టేటప్పుడు దాంట్లో నేను పటికి బెల్లం వేసాం కదా, ఆ జ్యూస్ కొంచెం తొక్కలకు పడుతుంది, ఆ జ్యూస్ కూడా వచ్చేస్తుందండి. ఇక్కడ మామిడికాయ మామిడి పళ్ళు వేసి చేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కునే ఫ్రూటీ లాగానే ఉంటుంది. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఉంటుందని మనం బయట నుంచి తెచ్చుకుంటామండి ఫ్రూటీలు, అలాగే కూల్ డ్రింక్స్. దాంట్లో ప్రిజర్వేటివ్స్ కలుపుతారండి, ఎందుకంటే నిల్వ ఉండడం కోసం. కానీ ఇలా ఇంట్లో మనం చేసుకుంటే హెల్తీగా చేసుకోవచ్చండి. పిల్లల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా జ్యూస్ అంతా బాగా కలిపిన తర్వాత మరలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల చిన్న చిన్న ముక్కలుగా ఉన్న అలాగే మామిడి పళ్ళు చిన్న చిన్న పీచులు ఉంటాయి కదండి, ఆ పీచులన్నీ ఫిల్టర్లో ఉండిపోతాయి. జ్యూస్ అంతా ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకుంటే మొత్తం జ్యూస్ అంతా గిన్నెలోకి వచ్చేస్తుందండి. ఈ జ్యూస్ ఒక 6 నెలల పాటు నిల్వ ఉండాలంటే కనుక చిన్న టిప్స్ చెప్తారండి. ఈ జ్యూస్ అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరలా ఒక కడాయిలో వేసుకుని స్టవ్ పైన బాగా ఉడికించుకోవాలండి. ఒక 10 లేక 15 నిమిషాలు ఉడికించుకోవడం వలన నిల్వ ఉంటుందండి.
ఇక్కడ నిల్వ ఉండడం కోసం ప్రిజర్వేటివ్స్ ఏమి వాడకుండా ఇక్కడ నిమ్మ ఉప్పు వాడుతున్నానండి. ఇలా నిమ్మ ఉప్పు వాడడం వల్ల నిల్వ ఉంటుందండి. అంటే 5 లేక 6 నెలలు నిల్వ ఉంటుంది. అదే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ అయితే ఒక పావు స్పూన్ నిమ్మ ఉప్పు వేసుకుంటున్నాను. నిమ్మ ఉప్పు అంతా జ్యూస్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా నిమ్మ ఉప్పు వేయడం వల్ల 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూల్ వాటర్ వేసి కలుపుకుంటే కనుక చాలా బాగుంటుందండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నది కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను 2 మామిడి పళ్ళు ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను కదండి. పావు కేజీలోనే కొంచెం ముక్క తీసేసి పటికి బెల్లం అంతా వేసేసాను. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా జ్యూస్ అంతా తయారు చేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ వేసి స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్పి ఆరెంజ్ తెచ్చుకున్న బాటిల్ ఉంది, దాంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం జ్యూస్ ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ఇలా చేసి పెట్టుకున్న జ్యూస్ని ఒక గ్లాసులో వేసుకోవాలి. తర్వాత దీంట్లో కూల్ కూల్గా వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసి శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత పైన ఐస్ ముక్కలు వేసి సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుందండి మ్యాంగో ఫ్రూటీ. బయట కొనే బదులు ఇంట్లోనే ఈజీగా ఇలా మ్యాంగో ఫ్రూటీ తయారు చేసుకోండి. 6 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడ అయితే మనం హెల్తీగా పంచదార వాడకుండా పటికి బెల్లం వేసి చేసుకున్నాం. హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు తాగినా ఏమీ హెల్త్ పాడవదు, చాలా బాగుంటుంది. బయట కొని తెచ్చుకునే ఫ్రూటీల కన్నా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసి పెట్టుకోండి, చక్కగా చాలా బాగుంటుంది. చూశారు కదండి, హెల్తీగా చాలా రుచిగా కూల్ కూల్గా ఉండే మ్యాంగో ఫ్రూటీ ఎలా తయారు చేయాలో. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఈ మ్యాంగో ఫ్రూటీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.